జీవితంలో అన్ని అనిశ్చితమే. రేపు ఏం జరుగుతుందో ఎవరికీ ముందుగా తెలుసుకోలేము. అనుకోని విపత్తులు ఎదురైనప్పుడు మన కుటుంబాన్ని ఆర్థికంగా ఆదుకునేందుకు బీమా ఒక మంచి రక్షణగా ఉంటుంది. కుటుంబ పెద్దవారికి ఏదన్నా జరిగితే వారి ఆదాయం ఆగిపోతుంది కదా. అలాంటి సమయంలో కుటుంబం కష్టాల్లో పడకుండా ఉండేందుకు బీమా ఎంతో ఉపయోగపడుతుంది. పిల్లల చదువులు, వివాహం లాంటి భవిష్యత్ అవసరాలను తీర్చడంలో కూడా ఇది సహాయపడుతుంది. భారతదేశంలో పోస్టల్ షా అంటే మన్యూ ఆఫీస్ 1684వ సంవత్సరం నుండి పోస్టల్ లైఫ్ ఇన్సూరెన్స్ పథకాన్ని నిర్వహిస్తోంది. ప్రజలకు సురక్షితమైన, విశ్వసనీయమైన బీమా సేవలు అందించాలనే ఉద్దేశంతో ఈ పథకాన్ని ప్రారంభించారు. భారత ప్రభుత్వం స్వయంగా పోస్టల్ లైఫ్ ఇన్సూరెన్స్ ను నిర్వహిస్తుంటే ప్రజలు ఈ పథకంపై నమ్మకంగా ఆధారపడవచ్చు. పోస్టల్ లైఫ్ ఇన్సూరెన్స్ వల్ల తక్కువ ప్రీమియంలతో ఎక్కువ బీమా సౌకర్యం లభిస్తుంది. పాలసీదారులు తమకు అనువైన ప్రీమియం చెల్లింపు పద్ధతిని కూడా ఎంచుకోవచ్చు. పోస్టల్ లైఫ్ ఇన్సూరెన్స్ పాలసీలపై రుణాలు కూడా పొందవచ్చు. అంతేకాదు, పన్ను ప్రయోజనాలు కూడా ఉన్నాయి.